హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్న పిల్లలకు hi. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు స్టార్ మామ్ వ్లాగ్స్లో మనము పెళ్లి చేసుకునేది అత్తగారినా లేక ఆడపడుచులనా? ఈ అత్తగారు ఆడపడుచుల వలననండి కొన్ని కొన్ని కాపురాలు నాశనమైపోతున్నాయి, కొన్ని కాపురాలు ఎటెళ్ళిపోతున్నాయో తెలియట్లేదు, కొంతమంది విడిపోతున్నారు, కొంతమంది చెప్పలేని బాధలకు గురయ్యి ఏం చేయాలో తెలియక సతమతమవుతూ అలాగ కాలం వెళ్ళబుస్తున్నారు. అటు కొంతమంది భర్తలు తల్లి మాట, చెల్లి మాట, అక్క మాట విని సంసారాలు పాడు చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. అలాగే కొంతమంది భర్తలు భార్యలను విడాకులు ఇచ్చేసి ఒంటరి జీవితాలు గడుపుతున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది అంటే మహిళలు అత్తకు ఆడపడుచులకు భయపడి భర్తకు విడాకులు ఇచ్చి బాధను అంచుకుంటూ ఒంటరి జీవితాన్ని గడుపుతున్న వాళ్ళు ఉన్నారు. ఇలాగ ఎంతోమంది ఎన్నో రకాలుగా మనకు ఉన్నారు. మనం ఏంటంటే అందరం అనుకుంటాము ప్రతి ఒక్కరి లైఫ్ హ్యాపీగా గడిచిపోతుంది, అందరూ హ్యాపీగా ఉన్నారు మనలాగా అనుకుంటాం. కానీ చాలా కుటుంబాలలో ఈ అత్తల పోరు, ఆడపడుచుల పోరు, భర్తల పోరుతోటి ఆడవారి జీవితాలు కొన్ని కొన్ని చెప్పుకోలేకున్నారు. అలా అనేసి మగవారి జీవితాలు హ్యాపీగా ఉన్నాయా అనుకుంటే మగవారి జీవితాలు కూడానండి తల్లి వల్ల, అక్క చెల్లెళ్ళ వల్ల నాశనం అయిన కుటుంబాలు, వాళ్ళు ఎంతో ఆనందంగా ఉండవలసిన వాళ్ళ జీవితాలను కూడా నాశనం చేసుకొని ఆ తర్వాత రిపెంట్ అవుతున్నారు, పశ్చాత్తాప పడుతున్నారు, అయ్యో నేను ఆ రోజు ఈ తప్పు చేయకుండా ఉండాల్సింది కదా, ఎందుకు చేశాను అనేసి. సో ఇలాంటి దాని గురించి నేను ఒకటి చెప్తాను. ఇది నా చిన్నప్పుడు జరిగిన ఒక స్టోరీ అండి. మా ఫాదర్కు ట్రాన్స్ఫర్ అయ్యి మేము ఒక ఊరికి వెళ్ళాము. వెళ్తే అక్కడ ఏమైంది అంటే మా పక్కన ఒక కుటుంబం ఉండేది, ఆచార్లు అంటారు కదా, కంసాలోళ్ళు, గోల్డ్ తయారు చేసేవాళ్ళు. మేము వెళ్ళినప్పటికే ఆ ఇంట్లో అత్త, మామ, ఆడపడుచు, ఆడపడుచుకు 2 ఏళ్ల కొడుకు, సంవత్సరం కొడుకు, ఈ కోడలు, ఆ ఆంటీ, అంకులు. మేము ఒక అబ్బాయి ఉండేవాడు. మేము వెళ్ళిన తర్వాత ఒక పాప పుట్టింది. ఓకే, అంతా బాగానే ఉంది. మేము దగ్గర దగ్గర అక్కడ 9 years పైనే ఉన్నాంలేండి.
అంటే ఆ ఇంటి దగ్గర మా పక్కనే వాళ్ళు ఉండేవాళ్ళు. ఉంటే ఈ అత్త కోడలు మామూలుగా పెళ్ళైనప్పటి నుంచి బాగానే ఉండేవారంట. ఎప్పుడైతే కూతురు భర్తతోటి గొడవ పెట్టేసుకొని డెలివరీ తర్వాత సమ్ ఏం జరిగిందో తెలియదు కానీ అక్కడ కూతురికి అంటే అమ్మ డెలివరీ అయిన దగ్గర అత్తగారికి ఈ కూతురికి పడక పుట్టింటికి వచ్చేసింది. ఇంకా నేను భర్త దగ్గరికి వెళ్ళను అని. సరే వాళ్ళ అమ్మకి ఏంటంటే కూతురు అంటే కొద్దిగా ఇష్టం ఎక్కువ, సరే ఉండు అని చెప్పిందంట. ఆ అబ్బాయికి దాదాపు అంటే పుట్టిన బాబుకు 5 ఏళ్ళు వచ్చేంత వరకు ఇక్కడే ఉంది పుట్టింటిలోనే. కాకపోతే పుట్టింటిలో ఎందుకుంది, ప్రస్తుతానికి A to Z జరిగేవి కాలుకి. నిజంగానండి నేను అప్పుడు 5th class 6th class ఆవిడని చూసేదాన్ని. ఆవిడ చెప్పకూడదు కానీ ఒళ్ళంతా పొగరనే చెప్పాలి, మనం ఎవరి గురించి అలా చెప్పకూడదు. కానీ ఆ వయసులోనే నాకు ఆవిడంటే అంత కోపం అనేది ఉండేది. ఎందుకంటే మేము చిన్నప్పుడు మనకు చిన్నప్పుడు కంపల్సరీ కళ్ళాపు చల్లి ముగ్గులు పెట్టేవాళ్ళమ్మ. ఆవిడకి ఏం చేసేవారు తెలుసా, కావాలని నీళ్ళు వేసేవారు. ఆ టైంలో అంటే నేను 5th class 6th class ఉన్నప్పుడే నాకు ఇలాంటివి ఏదన్నా అన్యాయం కానీ ఏదన్నా జరిగితే సహించేదాన్ని కాదు, వెంటనే గొడవ పెట్టేసుకునేదాన్ని. ఏంటక్క అలాగ చేసేదాన్ని అని అంటే ఏంటో ఏదో మాటలు అనేదండి, నాకు గుర్తులేదు కానీ చాలా పొగరు మాటలు అనేస్తుంది. సో పాపము ఆమె అంటే ఆడపడుచు వచ్చిన తర్వాత ఈ ఆంటీకి కష్టాలు మొదలైనాయి. ఎలా అంటారా, మార్నింగ్ 4 o'clock లేస్తారు ఆవిడ. ఇంట్లో అండి 4 రూములు, ఆ 4 రూములు ఉడిచేయాలి. ఆ తర్వాత ఈ కూతురు వచ్చిన ఒక 2 years ఎంతో వీళ్ళ మామయ్య బెడ్ రిడన్ అయిపోయారు, అంతా మంచం మీదే. ఇంకా తల్లి కూతురు మార్నింగ్ లేచింది మొదలు ఒక్క పని చెయ్యరు కానీ కూర్చొని, అప్పుడు రేడియోస్ ఉండేవి, రేడియోలలో ఏవో తెగ వినేసేవాళ్ళు. అట్లీస్ట్ పోనీ ఆ ముసలావిడ తన భర్తకు, మంచంలో ఉన్న భర్త కన్నా సేవ చేసుకోవాలా, అతనికి ఏదే కానీ మంచం మీద ఒకవేళ యూరిన్ చేసినా ఏం చేసినా పాపం కోడలే క్లీన్ చేసేవారు. నిజంగా అండి ఆవిడ ఆంటీకి దండం పెట్టాలి, అంత ఓపిక. ఆ టైంలో వాళ్ళ కొడుకు 7 ఏళ్ళు ఎంతో ఉండేది. ఒక 3 ఏళ్ల తర్వాత ఆంటీ డెలివరీ అంటే పాపను కన్నారు. పాపను కన్న తర్వాత ఈ చెప్పలేమండి ఎంత నరకం చూపించేవారంటే. ఆ అంకుల్ కూడా చాలా మంచివారు. అంటే అటు అమ్మను ఇటు చెల్లిని అటు భార్యను ఏమనేవారు కాదు. ఊరుకూరికనే గొడవలు పెట్టుకొని ఎలా తిట్టేసేవారంటే ఆమెకు మధ్యాహ్నం పూట నిద్ర కూడా ఉండేది కాదంట, అలా తిట్టేసేవారంట. పోనీ భర్తకు చెప్తే భర్త ఏమన్నా అంటే ఇంకేం లేదు, ఈ చెల్లి నోటికి భయపడి ఆవిడే బూతులు తిట్టడము శాపిచ్చేస్తుందండి నిజంగా. ప్రతి ఒక్కరినండి ఇలా అప్పట్లో నాశనం అయిపోలే నాశనం అయిపోలే అనేది నాకు నిజంగా ఎంత కోపం వచ్చేదంటే, సరే అంకుల్ కూడా పాపము చెల్లి నోటికి భయపడి ఈ ఆంటీని ఏమనేవారు కాదు చాలా. కానీ భార్యంటే ప్రేమ, పిల్లలంటే ప్రేమ, అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత కొన్నాళ్ళకి ఆ మంచాన ఉన్న తాతగారు చనిపోయారు. తాతగారు చనిపోయిన తర్వాత ఏమైపోయింది, ఇంక వీళ్ళిద్దరే కదా ఉన్నారు అమ్మ కూతురు, ఇంకా నరకం చూపించేవారంటండి బాబోయ్. ఆ వంటలు ఏం చేయించుకొని తినేవారంటే నిజంగా అది నోరో నాకు తెలియదు, కడుపో చెరువో తెలియదు. సరే ఆ యొక్క ఏమైందంటే ఒక అబ్బాయికి 10 years వచ్చినప్పుడు, అప్పుడు మీకు గుర్తుందా, మనకు ఎక్కువ ఏ ఊర్లో చూడు పందులు ఒకటి ఉండేవి, పిగ్స్. ఆ పందుల వల్ల మనకు బ్రెయిన్ ఫీవర్ అనేది వచ్చేసేది. సో పాపం ఆ అబ్బాయికి బ్రెయిన్ ఫీవర్ అనేది వచ్చేసింది. వచ్చేసి హాస్పిటల్కు పంపించలేదు. ఏమి కాదు అత్త ఆడపడుచు, ఏమి కాదు ఏమి కాదు అనేసి అది బాగా ముదిరిపోయింది. ఈ ఆడపడుచు అంటే వాళ్ళ భర్తకు చాలా ఇష్టము, లెటర్స్ రాసేవాడంట, మా అమ్మని నేను చూసుకుంటాను రా అంటే, లేదు మీ అమ్మ ఉన్నంత వరకు నేను రాను అనేసి కరాఖండిగా చెప్పేసింది. ఆవిడ పేరు పరమేశ్వర ఏదోనండి, నాకు గుర్తులేదు కానీ పరమేశ్వరే అనుకుంటున్నాను. ఎక్కడన్నా ఉన్ని వినని అంటే నాకేం ప్రాబ్లం లేదు, ఎందుకంటే అలాంటి రూడు రూడు మనిషిని నేను ఎక్కడ చూడలేదు. అంటే నా చిన్నప్పుడు, ఇప్పుడు చూస్తున్నానులేండి పెద్దగైన తర్వాత చాలా మందిని చూస్తున్నాను, కానీ నా చిన్నప్పుడు అప్పుడే ఆవిడంటే నాకు అంత అసహ్యం అనేది ఏర్పడింది. ఆమె పరమేశ్వరి అనుకుంటాను. సో నెల్లూరులో వాళ్ళ అత్తగారిలో నెల్లూరు. అయిపోయిందా బ్రెయిన్ ఫీవర్ తోటి ఆ అబ్బాయి చచ్చిపోయాడు. చచ్చిపోయాడు నిజంగా అండి. మేమైతే ఎలా ఏడ్చామంటే చిన్నపిల్లలం కదా, అదే అంటున్నాను కదా, 5వ తరగతి 6వ తరగతి చాలా ఏడ్చాము, అంతా ఏడ్చాము. కానీ కనికరం లేదండి ఆవిడకు. ఏమైంది చనిపోయితే ఏమైంది, ఇంకొకడు పుడతాడులే. మరి ఆవిడకు 2 years బాబున్నాడు, మరి ఆవిడ తల్లే, అలా అనుకోవచ్చా? లేదు. ఏముంది మళ్ళీ పుడతాడులే, దానికి ఏం ఏడవాలని చెప్పేస్తే ఈ కూతురికి అప్పటికి 1 year 2 years వచ్చాయి పుట్టిన. నేను చెప్పాను కదా ఆంటీ డెలివరీ అయ్యారనేసి, ఆ అబ్బాయి చనిపోయిన టయానికి ఈ అమ్మాయికి 2-3 ఏళ్ళు ఏమో వచ్చాయండి. ఇంకా సరే ఏం చేశారు, ఆంటీ డిప్రెషన్కి వెళ్ళిపోయారు. కొడుకు చనిపోయిన తర్వాత డిప్రెషన్కి వెళ్ళిపోతే అంత డిప్రెషన్లో అయినా సరే మానవత్వం అనేది ఒకటి ఉంటుంది. ఎలాంటి శత్రువులకైనా మానవత్వం అనేది ఉంటుందో. పనులు చేయించేవాళ్ళు, వాళ్ళు చేసేవాళ్ళు, వీళ్ళు చేసేవాళ్ళు, అది చేసేవాళ్ళు. ఇంకా డిప్రెషన్ తట్టుకోలేక ఆవిడ ఊరేసుకొని చచ్చిపోయారు.
ఉరి వేసుకొని చచ్చిపోయారు. ఇంకంతే. అప్పటి వరకు ఈ అంకులు భార్యను ప్రేమ అంటే ప్రేమ ఉంది, కానీ తల్లిని ఎదిరించలేదు, చెల్లిని ఎదిరించలేదు. అప్పట్లో ఉన్న పాపం ఆమె డిప్రెషన్లో ఉన్నప్పుడన్నా ఈ అంకులు భర్త ఇది తప్పు, తనకు బాగలేదు, మీరు అలా చెయ్యకండి అని ఎదిరించింటే అన్నా, హాస్పిటల్కి వెళ్ళి చూపించిన ఈ ఆంటీ ఆ డిప్రెషన్లో సూసైడ్ చేసుకునేవారు కాదు. ఇతని తప్పు కూడా ఉంది. ఎంత చెల్లి ఎంత తల్లి మీద ప్రేమ ఉన్నా నిన్ను నమ్ముకొని వచ్చిన నీ భార్యను నువ్వు చూసుకోవాలి. అందులోనూ నువ్వెంతో ప్రేమించిన నీ కొడుకు చనిపోయినప్పుడు ఆవిడ డిప్రెషన్కి వెళ్ళింది. ఇక ఇదేంటి, చనిపోయిన తర్వాత ఇంకప్పుడు రియలైజ్ అయ్యి ఏంటండి ప్రక్షాత పప్పుడే ఎందుకండి, ఇంకా వేస్ట్ కదా. అప్పుడు ఏం చేసింది ఈవిడ, ఒక 1 year ఇంట్లోనే ఉన్నారు ఈ పరమేశ్వరి గారు. ఇంట్లోనే ఉండి ఇంకప్పుడు పనులన్నీ ఈమె నెత్తిన పడటం స్టార్ట్ అయినాయి. పనులన్నీ లక్కీగా ఇంకోటి ఏమైందంటే ఆవిడ అదృష్టం, నిజంగా ఆవిడ అదృష్టవంతురాలే అనుకోవాలి ఆ పరమేశ్వరి తల్లి నిజంగా. ఆ టైంలోనే అక్కడ వాళ్ళ అత్తగారు చనిపోయారు. అత్తగారు చనిపోయినా వెళ్ళలేదండి. ఇంకొకటి తెలుసా, అత్తగారు చనిపోయినా వెళ్ళలేదు. ఇక్కడ వదిన చనిపోయిన తరువాత ఒక 1 year అమ్మగారింట్లో ఉండి ఆ పనులు చేయలేక అది వెళ్ళి నా భర్త దగ్గరే ఉండి పని మనిషిని పెట్టి చేయించుకుంటానని చెప్పేసి కొడుకు 5 ఏళ్ళు వచ్చేంత వరకు ఇక్కడే ఉండి అప్పుడు తీసుకొని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఈ పాపకు దగ్గర దగ్గర 3-4 ఏళ్ళేమో వచ్చాయి, చిన్న పాప అని చెప్పాను కదా. ఈ మధ్యలో వీళ్ళ అమ్మ మంచాన పడిపోయారు. సో అంకుల్ మళ్ళీ పెళ్లి చేసుకోలేదు, కానీ ఏమైందో ఏమో తెలియదు, ఆ ఇల్లు వెకెట్ చేసేసి వాళ్ళు వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ ఆచార్యులు అంటే కంసాల్లో పని చేసుకుంటూ ఉన్నారు, బంగారము తయారు చేయటాలు అవన్నీ. ఇంకా ఎందుకు తెలియదు ఏమో తెలియదు, ఆ అంకుల్ ఆ పాపను వాళ్ళ మదర్ను తీసుకొని వాళ్ళ ఊరు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ అంకుల్ ఎక్కడ ఉన్నారో ఎలా ఉన్నారంటే ఉండకపోయిండొచ్చు, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆ అంకుల్ ఏజ్ కూడా ఇప్పుడు మా ఫాదర్ ఉంటే మా ఫాదర్కు ఎంత లేదన్నా 70-80 ఉండేదేమో, మా ఫాదర్కు 85 ఉండేదేమో. సో మా ఫాదర్ కంటే ఒక 2-3 ఏళ్ళు చిన్నోడో లేదా 5 ఏళ్ళు అంటే 8 years ఉండొచ్చు. మళ్ళీ ఆ అంకుల్ ఎక్కడ ఉన్నారో ఏమో తెలియదు. ఆ అంకులు ఒక్కసారి అమ్మ చెల్లికి ఎదిరిచ్చేసి వాళ్ళను కంట్రోల్ చేసి నింటే ఆ ఆంటీ బ్రతికేవారు, ఆ అంకుల్ హ్యాపీగా ఉండేవారు. కాకపోతే తెలిసిందిలేండి, ఆ అంకుల్ మళ్ళీ పెళ్లి చేసుకోలేదని తెలిసింది. పెళ్లి చేసుకోకపోయినా జీవితాంతం ఒంటరి జీవితం గడుపుతూ ఉన్నాడు. ఆ అంకుల్ ఒకవేళ ఉంటే ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. ఇలాంటివి వింటేనండి చాలా ఏడుపు వచ్చేస్తుంది నాకు. ఎందుకంటే ఒక అత్తను ఆడ బిడ్డను భరించేసి ఎంతో ఇది చేసుకున్న ఆవిడ కొడుకు పోయినప్పుడు ఇలాగా అంటే ఎంత ఒంటరితనం అనుభవించింటాదండి. మీరే అనుకోండి, ఆ ఒంటరితనాన్ని భరించలేకే కదా ఆమె ఆ డిప్రెషన్లో సూసైడ్ చేసుకుంది. సో ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కాన మీరు సూసైడ్ చేసుకోకండి, ఎదిరించండి, ధైర్యంగా ఉండండి, మీకు మీరు సపోర్ట్ చేసుకోండి. అలాంటి వాళ్ళను ఎదిరించండి. అలాంటి అత్త ఆడపడుచు ఉన్నారనుకోండి, ఎదిరించండి, తప్పేమీ లేదు. ఎదిరించి మీరు మీ సంసారం సంతోషంగా ఉండటానికి ట్రై చేయండి. సారీ అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. నేను మీ స్టార్ మామ్ అండి, ఉంటాను.